హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Today మన ఛానల్ రెసిపీ సేమియా పాయసం. సేమియా పాయసం ఎంత బాగుంటుందో తిన్న ప్రతి వారికి తెలుసు. అయితే సేమియా పాయసం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేసే పాయసం చల్లారగా గట్టిపడిపోయి ముద్దలా అయిపోతుంది. సో అలా కాకుండా సేమియా పాయసం చల్లార కూడా జారుడుగా ఉండాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి సేమియా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే సబ్బియ్యంలో హండ్రెడ్ గ్రామ్స్ సబ్బియ్యంలో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సేమియా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ లీటర్ పాలు వేసుకొని బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా మరుగుతున్నాయి కదా, ఇలా కలదిప్పుకుంటూ వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఒక పది నిమిషాల దాకా సబ్బియ్యము బాగా నానినాయి కదా, ఆ సబ్బియ్యం ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. సబ్బియ్యం బాగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి, కలదిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, సబ్బియ్యము ఈ విధంగా చెక్ చేసుకోవాలి. సబ్బియ్యం బాగా ఉబ్బింది కదా, చూడండి ఈ విధంగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఈ స్టేజీలో సేమియా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం వేయించుకు పెట్టుకున్న సేమియా వేసి బాగా ఉడికించుకోవాలి. చూడండి, సేమియా వేసిన తర్వాత మొత్తం కలదిప్పుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అలాగని ఎక్కువ కలిదింపకూడదు ఫ్రెండ్స్. పాలు పొంగిపోస్తుంటే పొంగిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఒక పది నిమిషాల దాకా ఉడికించుకున్న తర్వాత పావు కిలో చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే కనుక ఇంకా కూడా చక్కెర మీ స్వీట్నెస్ బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాలు కిలో అయితే సరిపోతుంది. చూడండి, మొత్తం చక్కెర అంతా కరిగే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సేమియా కూడా బాగా ఉడికింది కదా. ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కొద్దిసేపు వేయించుకుంటే సేమియా మొత్తం బాగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, కరెక్ట్గా మన సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఈ ఈ స్టేజిలో స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.